నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు స్టేషన్ బస్తీ శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని శివపార్వతుల కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. కొండపల్లి కోటేశ్వరరావు, మణి, గణేష్, సరిత దంపతులు అందించిన పంచలోహ విగ్రహాలకు కళ్యాణ మహోత్సవాన్ని శాస్త్రోక్తంగా అర్చక స్వాములు హరిగోపాల శర్మ నిర్వహించారు. ఈ క్రమంలోనే గురువారం ఆది దంపతుల శోభయాత్ర ఆద్యంతం భక్తి ప్రపత్తులతో ఎంతో వైభవంగా జరిగింది. మహిళలు, భక్తులు, బస్తీ వాసులు కదలిరాగా అడుగడుగున భక్తుల నీరాజనాలతో పంచశ్వ రథం కన్నుల పండుగగా ముందుకు సాగింది. హరిగోపాల శర్మ తన సొంత ఖర్చులతో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కంచర్ల సూర్యనారాయణ, పద్మా, పింగళి నరేష్, నడికుదిటి సత్యనారాయణ, అంజమ్మ, కనకలక్ష్మి, శ్రీనివాస్, సూర్యకళ, శివకుమార్, స్వరూప, శాంతి, గుడిమెట్ల నర్సయ్య, సదానందం, అనిత, అశోక్, భారతి, రమ్యకృష్ణ, చంద్రకళ, కొండలరావు తదితరులు పాల్గొన్నారు. శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో అర్చక స్వాములు హరిగోపాల శర్మ సంకల్ప బలం చేత శివ పార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించుకున్నాం. అయితే శివలింగాన్ని ప్రతిష్ఠించి దాదాపు 5 సంవత్సరాలు దాటినప్పటికీ ఇక్కడ శివపార్వతుల కళ్యాణం జరగటం లేదని ఎంతో వ్యధతో ఈసారి ఎట్లయినా శివ కళ్యాణాన్ని జరిపించాలనే మనోసంకల్పంతో మన అయ్యగారు హరిగోపాల శర్మ గారు కళ్యాణ మహోత్సవాన్ని తలపెట్టారు. ఈ క్రమంలోనే భక్తులందరూ, స్థానిక ప్రజలందరూ సహకరించి ఈ కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు.
ఈ క్రమంలోనే మరి నవవధువు వరుడు ఆది దంపతులైన శివపార్వతుల శోభయాత్ర ఈరోజు ఘనంగా కొనసాగింది. ఈ క్రమంలోనే మరి ఇంత మనోసంకల్ప బలంతో ఆది దంపతులకే కళ్యాణం నిర్వహించినటువంటి హరిగోపాల శర్మ గారికి చిరు సత్కారం నిర్వహించుకున్నాం. ఈ క్రమంలోనే ఈ ఆలయాన్ని కూడా వచ్చినప్పటి నుంచి తన సొంత ఖర్చులతో ఈ కళ్యాణానికి కూడా 30,000 రూపాయలు వారు ఆర్థిక సహాయం చేసి ఈ వైభవం పంచ అశ్వ వాహనం మీద స్వామివారు ఊరేగిస్తూ ఎంతో ఘనంగా, అంటే భక్తులు కూడా మైమరిచిపోయి ఇవాళ మహిళలు, ప్రధానంగా మహిళలే ఇవాళ ప్రధాన కీలక పాత్ర పోషించారు. ఇంత గొప్పగా జరిగినటువంటి కళ్యాణం వారి సంకల్ప బలం. ఇటువంటి కళ్యాణ మహోత్సవాలు, ఇటువంటి ఘనమైన పూజలు, విశిష్ట హోమాలు, యజ్ఞాలు ఈ ఆలయంలో నిర్వహించుకోవాలని మనసారా కోరుకుంటూ హరిగోపాల శర్మ గారిని మాట్లాడారు.
లక్ష్మీ గణపతి ఆలయం నందు గణపతి ఉత్సవాల కార్యక్రమం గత గణపతి ప్రతిష్ట మాత్రమే మాతో జరిగింది. ఏదైతే ఆలయ అర్చకులు హరిగోపాల్ శర్మ ప్రధాన అర్చకులు, ఆయన మాకు ఇక్కడ పాదం పెట్టిన దగ్గర నుంచి ఆయన సంకల్పం శివుని విగ్రహం పెట్టాలి అనేదే అతని సంకల్పం. ఆయన సంకల్పం మేరకు శివుని విగ్రహం ప్రతిష్ఠించడం జరిగింది. ప్రతిష్ఠించిన తర్వాత ఆయన వంతు బాధ్యతగా మాకు అన్ని విధాలుగా సహకరించి ఈ శివుని కార్యక్రమం పెండ్లి చేయాలనేది ఆయన కోరిక. ఆయన కోరిక మేరకు ఈ కార్యక్రమం జరిగింది. దీనికి సంతోషిస్తున్నాం.
Clap clap. Yellandu station బస్తీలో లక్ష్మీ గణపతి ఆలయం ఉన్నది. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా వినాయకుడిని పెట్టి నవరాత్రులు చేసుకుంటా ఉన్నాం. అలాగే దసరాకు కూడా దుర్గామాతది అమ్మవారిని విగ్రహాన్ని పెట్టుకొని నవరాత్రులు జరుపుకుంటున్నాము. అలాగే మన దగ్గర శివలింగము పెట్టడం జరిగింది. మన ఆలయ అర్చకులు హరిగోపాల్ శర్మ గారి ఆధ్వర్యంలో తను ఇక్కడ శివ కళ్యాణం చేపియాలి అన్న సంకల్పంతో శివపార్వతుల్ని ఇక్కడ పెళ్లి శివ కళ్యాణం చేయాలనే ఉద్దేశంతో సంకల్పంతో ఇక్కడ చేస్తే శివ కళ్యాణం చేస్తే మన బస్తీ వాళ్ళకి అందరికి కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు అన్నీ కలుగుతాయనే ఉద్దేశంతో అందరం సుఖంగా సంతోషంగా ఉండాలని శివపార్వతుల కళ్యాణం చేయడం జరిగింది. అది హరిగోపాల్ శర్మ వల్లనే అయినది. ఆయన ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు గుళ్ళో కూడా అన్ని కార్యక్రమాల్లో కూడా పాల్గొంటూ గుడికి కూడా తన వంతు కర్తవ్యంగా సహాయం చేస్తూ మాకు అందుబాటులో ఉంటూ తోడుబాటుగా ఉంటూ అన్నీ సక్రమంగా చేసుకుంటూ ఈ శివ కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిన్న కళ్యాణం జరుపుకోవడం జరిగింది. ఈరోజు శోభయాత్రగా ఊరేగింపుగా బస్సులో మొత్తం తిరగటం జరిగింది. అందరూ కూడా చాలా భక్తులు కూడా అందరూ మహిళలు కూడా అందరూ దీంట్లో పాల్గొని ఈ జయప్రదం చేయడం జరిగింది. అందరికి కూడా ఈ శివ కళ్యాణానికి ఈరోజు ఊరేగింపుకి అందరూ వచ్చినందుకు వారికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. శివరాత్రి శుభాకాంక్షలు అనుకోండి, ఇవాళ అట్లాగే ఊరేగింపు శుభాకాంక్షలు అందరికీ. చాలా అందరూ కూడా కాలి నడకతోని మొత్తం తిరిగి అందరం కూడా సంబరంగా సంతోషంగా అంగరంగ వైభవంగా చేసుకోవడం జరిగింది. ఇదంతా ఈ ఘనతంతా కూడా మా హరిగోపాల్ శర్మ గారికే. వారు ఉన్నన్ని రోజులు ఈ గుడిని ఇంకా డెవలప్ చేయాలి, అతను చేస్తాడు, చేసే ఆలోచన కూడా ఉన్నది. తను ఆధ్వర్యంలో మేము కూడా పనిచేస్తాము. అందరం కలిసిమెలిసి బస్తీలో వాళ్ళందరూ కూడా చిన్నలు పెద్దలు అందరం కూడా కలిసిమెలిసి ఉంటూ ఈ కార్యక్రమాలు ఇట్లనే జరుపుకుంటామని తెలియజేస్తున్నాను.
వినాయకుడికి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. అట్లా శివపార్వతులకి కూడా రుణపడి ఉంటాను. నా ఇంటి దేవుడు వినాయకుడు, నా దేవుడు కూడా శివుడు. నేను ఎప్పుడూ శివుణ్ణి పూజిస్తాను, వినాయకుడిని పూజిస్తాను. శివుడు కళ్యాణం జరగాలన్నది నా కోరిక కూడా. వినాయకుని బస్తీవాసులందరం వినాయకుని పెట్టుకున్నాం. ప్రతి సంవత్సరం వినాయకుడు మాలలో వేసుకొని అన్నదానాలు చేస్తూ బస్తీ అంతా సంతోషంగా ఉంటాము. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే శివుని కళ్యాణం జరగాలన్నది నా కోరిక. మహిళలందరూ నాతో ఉంటారు, అట్లానే అన్నలు అక్కలు కూడా నాతోటే ఉంటారు. నమస్తే.
మాది స్టేషన్ బస్తీ శ్రీ లక్ష్మీ గణపతి ఆలయము. శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో ప్రతి సంవత్సరము వినాయక చవితికి మాలలు ధరిస్తారు. అందరం మహిళలము ఉత్సాహంగా పాల్గొంటాము. ప్రతి సంవత్సరము శివరాత్రికి పూజలు నిర్వహిస్తాము. బజార్లో వెళ్ళి శివ కళ్యాణం చూసేవాళ్ళము. ఈ సంవత్సరం మాత్రం మా స్టేషన్ బస్తీ శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో జరగడం మాకు సంతోషంగా ఉంది.
లక్ష్మీ గణపతి ఆలయం కమిటీ మెంబర్లందరికీ నా నమస్కారాలు. నా పేరు పద్మ. ఈ లక్ష్మీ గణపతి మాలలు వేసుకోవటం 5 సంవత్సరాలు మట్టి వేసుకుంటాను. అందరికీ శుభం జరుగుతుంది. నాకు నమస్కారం.
జై శ్రీరామ్. ఈరోజు స్టేషన్ బస్తీలోని శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయంలో ఆలయ ప్రధాన అర్చకులు హరిగోపాల్ గారి ఆధ్వర్యంలో స్వామివారి యొక్క శివ కళ్యాణం మరియు కళ్యాణం అనంతరం స్వామివారి శోభయాత్ర నిర్వహించడం జరిగింది అంగరంగ వైభవంగా. ఇది ప్రతి సంవత్సరం ఇలాగే చేయాలని కోరుకుంటున్నాం. ఈ ఆలయానికి ఎంతో అభివృద్ధి చేయడానికి ఆలయ అర్చకులు హరిగోపాల్ శర్మ గారు శతవిధాల ప్రయత్నం చేశారు. ఈ కార్యక్రమానికి కూడా ఆయనే శ్రీకారం చుట్టడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలోనే ఎంతో ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. బస్తీ వాసులందరం కలిసి ఐకమత్యంతో ఎంతో సంతోషంగా ఆడంబరంగా నిర్వహించుకోవడం జరిగింది ఈ శివరాత్రిని. అందరికీ జై శ్రీరామ్.
చందు గారు చెప్పినట్టుగా ఈరోజు కార్యక్రమం చాలా విజయవంతంగా నడవటం, ఇక్కడ ప్రతి ఒక్కరూ నాకు సహకరించటం నాకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా నేను పిలిచిన ఎమ్మటే నా మిత్రుడు బిల్లకంటి నరేష్ సురేష్ గారు, నాగరాజు గారు, మరి వారు ఎప్పుడు కూడా ఉరుసుకు రావటం, వారు పరిచయం కావటం, గతంలో హర్నాథ్ బాబా గారి ఉత్సవాల్లో, అట్లాగే రామ్దేవ్ బాబా గారి ఉత్సవాలకి వారి బండి రావటం, అలాగే ఈరోజు నేను పిలిచిన వెమ్మటే కూడా సరే ఎంత తీసుకుంటున్నా బయట ఆ సంఖ్య మాత్రం మేము చెప్పుకోలేదు. నాకు చాలా చౌకగా వచ్చారు ఒక రకంగా చెప్పడానికి. ఆయనకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. పేరు పేరున ఈ కార్యక్రమాన్ని సహకరించిన వారందరికీ కూడా నమస్సుమాంజలు, శుభాశీస్సులు తెలియజేస్తున్నాము.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.